అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. 2 సంవత్సరాల ఒక నెలలోనే 1,14,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. హైదరాబాద్ నగరాన్ని మరొకసారి హాయ్ చెప్పబోతున్నాడా వరుణుడు? భాగ్యనగరాన్ని మరొకసారి భయపెట్టబోతున్నాడా వరుణుడు? హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు హైదరాబాద్ నగరంలో రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా పడే అవకాశం ఉంది? భాగ్యనగర ప్రజలు 2020 సంవత్సరంలో చూసిన వరదల్ని మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత 2025 సంవత్సరంలో చూడటానికి అవకాశాలు ఉన్నాయా? హుసేన్ సాగర్తో పాటుగా మూసీకి వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందా? ఇప్పటికే చాలా చోట్ల మోటార్లు, బోర్లు ఎండిపోవటంతో చాలా హాస్టళ్ళు అన్నీ కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషించే విధంగా రానున్న రోజుల్లో వర్షాలు పడబోతున్నాయి. రాత్రి సమయంలో బండ్లు కానీ కార్లు కానీ బయట పార్క్ చేస్తే వాహనాలు కొట్టుకుపోయే అవకాశం ఉందా? అసలు రానున్న రోజుల్లో హైదరాబాద్ నగరంలో ఏం జరగబోతుంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ఈరోజు ఆగస్టు 3వ తారీఖు నేను వీడియో తీస్తున్న సందర్భం అయితే రాత్రి 10 గంటల సమయం. ఈరోజు ప్రస్తుతం మనం చూసుకుంటే ఎండల తీవ్రత అయితే అధికంగా ఉంది. కానీ మనం చూసుకుంటే ఆగస్టు 4వ తారీఖు నుంచి కూడా వాతావరణం మారబోతుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఆగస్టు 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే పగటిపూట ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన ఎండలు ఉంటాయి. కానీ ఒక్కసారిగా వాతావరణం మారి సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయంలో నగరంలో మోస్తారు నుండి భారీ వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. అలాగే 10వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో కూడా అక్కడక్కడ ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ఒక 2-3 రోజులు గ్యాప్ కూడా ఉండే అవకాశాలు అయితే 10వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో అయితే ఉంది. కానీ మళ్ళీ 15వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో మరొక భారీ అల్పపీడనం అయితే ఉత్తర ఆంధ్రప్రదేశ్కి దగ్గరలో ఏర్పడే అవకాశం ఉంది. దీన్ని బట్టి మనం చూసుకుంటే 14వ తారీఖు నుంచి మనకి 19వ తారీఖు మధ్యలో చల్లటి వాతావరణంతో కూడిన, ముసురు వాతావరణంతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో నమోదయ్యే అవకాశం ఉంది. అంటే మనం చూసుకుంటే ఆగస్టు 4వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో ఎడతెరుపు లేని వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్ళే సందర్భంలో వర్షాలు అయితే ఉండవు, ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది, ఉక్కపోత అధికంగా ఉంటుంది. కానీ సాయంత్రం సమయానికి ఎప్పుడైతే ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ అందరూ, ముఖ్యంగా బిజినెస్ మ్యాన్ కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇళ్లకు వాళ్ళ పనులు పూర్తి చేసుకుని వచ్చే సమయంలో భారీ వర్షాలు నమోదవుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ అలాగే పని చేయడానికి వెళ్ళిన ప్రతి ఒక్క కార్మికుడు కానీ అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సాయంత్రం రాత్రి సమయాల్లో హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు దంచుకొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జిహెచ్ఎంసీ అధికారులు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒక గంట 2 గంటల్లోనే పలు ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు కూడా నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి పోలీసు వారు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే పోలీసు వారు కూడా ముఖ్యంగా ప్రజలందరికీ కూడా సహాయం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైనా విపత్కర పరిస్థితులు వస్తే ప్రభుత్వం కూడా చాలా అప్రమత్తంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందితో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా వర్షాలు మొదలయ్యే ముందే హెచ్చరిస్తున్నాను, అప్రమత్తంగా ఉంటారని జాగ్రత్తలు చెప్తున్నాను. మీ అందరికీ ఈరోజు చెప్తున్నది కాదు ఈ వర్షాల గురించి. మనం గత 10 రోజులుగా కూడా మనకి దాదాపు 4వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు హైదరాబాద్ నగరాన్ని వర్షాలు ముంచెత్తబోతున్నాయని చెప్తున్నాం. కాబట్టి వర్షాలు ముందుగా మొదలయ్యే ముందుగానే మీకు ఒక అలర్ట్ ఇస్తే మీరు జాగ్రత్తలు తీసుకుంటారని, అప్రమత్తంగా ఉంటారని మీకు హెచ్చరిస్తున్నాను. అలాగే ముఖ్యంగా నగరంలో చాలామంది వాహనాలను అయితే బయట అయితే పార్క్ చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే వాహనదారులు ఎవరైతే కార్లు కానీ బండ్లు కానీ అలాగే ఇలాంటి వాహనాలు ఎవరైతే రోడ్ల మీద, కాలనీల్లో, అలాగే మీ ఇంటి బయట పార్క్ చేస్తారో ఒకవేళ రాత్రికి రాత్రి వర్షం పడితే మాత్రం మీ బళ్ళన్నీ కూడా కాలువల్లో కొట్టుకుపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా వచ్చే 2 వారాలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండి మీ వాహనాలన్నీ కూడా మీ హాస్టల్ లోపల కానీ మీ ఇళ్ళ లోపల కానీ అలాగే మీకు ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు లేకుండా చాలా మెరక ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో పార్క్ చేసుకోండి. దీనివల్ల మీ వాహనాల్ని మీరు కాపాడుకునే పరిస్థితి అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా హైదరాబాద్ నగర అప్డేట్. నగర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగాలకు వెళ్ళే ఉద్యోగస్తులు కానీ, స్కూళ్లకు కాలేజీలకు వెళ్ళే విద్యార్థులు కానీ, పని చేయటానికి వెళ్ళే కార్మికులు కానీ ఖచ్చితంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే సూర్యుని చూసి మోసపోకండి. సూర్యుడు ఉదయం మధ్యాహ్నం సమయంలో మీ అందరినీ మోసం చేసి భారీ ఎండల ప్రతాపం చూపించే అవకాశం ఉంది. కానీ సాయంత్రం రాత్రి సమయానికి వరుణుడు తన సత్తా చూపించే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. 4వ తారీఖు నుంచి వర్షాల జోరు నగరంలో పెరగబోతుంది. పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, జిహెచ్ఎంసీ అధికారులు, అలాగే ప్రభుత్వం అంతా కూడా అప్రమత్తంగా ఉంది. ఈ విపత్కర పరిస్థితుల నుంచి నగర ప్రజల్ని మరొకసారి కాపాడాల్సిన పరిస్థితులు అయితే అందరి మీద ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రజలపైన ఉంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వర్షాలకి తోడుగా మనకి పలు చోట్ల భారీ ఉరుములతో అలాగే ముఖ్యంగా పిడుగులతో కూడిన పలు చోట్ల అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది, పిడుగుపాట్లు కానీ ఉరుముల తీవ్రత కానీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఉరుములు పిడుగులు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి దీనివల్ల కూడా కొన్ని ఆశించని మరణాలు కూడా ఏర్పడే సూచనలు అధికంగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా భాగ్యనగర ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, ప్రజలారా అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. రానున్న 2 వారాల పాటు పడబోయే వర్షాలను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగర ప్రజలు ఎక్కువగా బండ్ల పైన వాహనాల్ని తగ్గించుకోండి. ఎందుకంటే బండ్ల పైన వాహనాలు పెట్టుకుంటే మీరు పూర్తిగా కూడా తడిచిపోయే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ఇటు ఏదైతే మెట్రో కానీ, కార్లు కానీ, బస్సులు కానీ ఇలాంటివి రానున్న రోజుల్లో పూర్తిగా కూడా వాడే ప్రయత్నం అయితే చేయండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపంతో చాలా చోట్ల ఉక్కపోతతో అల్లాడించి భయభ్రాంతులకి గురి చేస్తే, సాయంత్రం రాత్రి సమయంలో తానేమీ తక్కువగా కాదన్నట్లు వరుణుడు గర్జించబోతున్నాడు. ముఖ్యంగా ఆగస్టు 4వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో నగరంలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే 10వ తారీఖు నుంచి 14 మధ్యలో 1-2 రోజులు గ్యాప్ ఉండబోతుంది. అలాగే మళ్ళీ 14వ తారీఖు ఉత్తర ఆంధ్రాకి దగ్గరలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. 14 నుంచి 19 మధ్యలో చాలా ప్రాంతాల్లో నగరంలో ఎండ ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలారా, ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, జిహెచ్ఎంసీ అధికారులారా, ప్రభుత్వ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలారా అందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.